హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ ఆంధ్ర పెళ్ళిళ్ళలో స్పెషల్గా చేసే mixed vegetable halwa. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
ముందుగా దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 4 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత పుచ్చగింజలు, జీడిపప్పుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బాదం ఇంకా పిస్తా, కిస్మిస్లను వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక అరకప్పు తురిమిన బీట్రూట్, అరకప్పు క్యారెట్ తురుము, అరకప్పు ఆనపకాయ తురుము, ఒక అరకప్పు గుమ్మడికాయ తురుము, ఒక అరకప్పు బూడిద గుమ్మడికాయ తురుము వేసుకోవాలి. ఈ బూడిద గుమ్మడికాయ చాలా మంచిదండి ఆరోగ్యానికి. సాధ్యమైనంత వరకు ఈ బూడిద గుమ్మడికాయని స్కిప్ చేయకుండా హల్వాని తయారు చేసుకోండి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. హల్వా రుచి అంతా ఈ కూరగాయల్ని ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుంది. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే హల్వా టేస్టు అంత బాగుంటుంది. ఇలా వేసిన 5 వెజిటబుల్స్ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ హల్వాలోకి నేను పాలకి బదులు కొబ్బరి పాలను వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే నార్మల్ పాలని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 750 ml కొబ్బరి పాలని తయారు చేసుకుని వేసుకున్నాను. ఒక పెద్ద కొబ్బరికాయని పగలగొట్టి ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని తగినంత వాటర్ని కూడా వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక మెత్తటి క్లాత్లో వడగొట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే కొబ్బరి పాలనైనా యూస్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ పాలతోటైనా చేసుకోవచ్చు. కోవా ప్లేస్లో నేను ఒక అర లీటర్ పాలని బాగా మరిగించి ఈ విధంగా బాగా దగ్గరగా అయిన తర్వాత ఈ హల్వాలో వేసుకుంటున్నాను. మీరు కోవా ఉన్నట్లయితే ఒక 100 గ్రాముల కోవాని ఈ హల్వాలో వేసుకుని కలుపుకోవచ్చు. ఇప్పుడు బాగా దగ్గరగా అయ్యే వరకు లో ఫ్లేమ్లో మాడకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. మంటని పెంచినట్లయితే హల్వా అడుగంటేస్తుంది. ఇప్పుడు దగ్గరగా అయిన తర్వాత ఇందులోకి ఒక 100 గ్రాముల పటికి బెల్లం పొడిని వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే పంచదారని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా దగ్గరగా కలుపుతూ ఉడికించుకోవాలి.
మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కలుపుతూ ఉడికించుకోవాలి. పంచదార వేసిన తర్వాత ఈ విధంగా జారుగా వస్తుంది. కలుపుతూ ఉండగా ఈ విధంగా దగ్గరగా అవుతుంది. చల్లారితే మరికొంచెం దగ్గరగా ఉడికిపోతుంది. ఈ విధంగా దగ్గరగా ఉడికిన తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక అర స్పూను ఇలాచీ పొడి, కుంకుమ పువ్వు పాలని వేసుకోవాలి. కుంకుమ పువ్వు పాలు అనేవి ఆప్షనల్, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై నట్స్ని కూడా వేసుకుని మిగిలిన నెయ్యిని కూడా ఒక 2 స్పూన్ల వరకు వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, రిచ్ టేస్ట్ వస్తుంది కొబ్బరి పాలు వేయడం వలన. ఇలా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలను చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.